దేశ రాజధాని ఢిల్లీలో భారీ బాంబు పేలుడు చోటు చేసుకుంది. ఎర్రకోట సమీపంలో సోమవారం సాయంత్రం జరిగిన ఓ కారు బాంబు పేలుడులో పది మంది అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇరవై నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనతో ఢిల్లీ ఒక్కసారిగా ఉలిక్కి పడింది.
बम ब्लास्ट हुआ है लाल किले के सामने अभी एक मिनट पहले। एक गाड़ी के अंदर बम था, बहुत भयंकर बम ब्लास्ट हुआ है लाल किले के सामने। हटो भैया, हटो, हट जाओ, हट जाओ। बम ब्लास्ट हुआ है, भयंकर तरीके से बम ब्लास्ट हुआ है। बहुत लाल किले के ऊपर बम ब्लास्ट बहुत बड़ा हुआ है इस समय।
ఈ ఘటనపై ఢిల్లీ పోలీస్ కమిషనర్ మీడియాకు వివరాలను వెల్లడించారు. సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల సమయంలో ఎర్రకోట వద్ద ఉన్న ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఈ దుర్ఘటన జరిగిందని చెప్పారు. రెడ్ లైట్ పడటంతో ఒక కారు నెమ్మదిగా వచ్చి ఆగిందని, అది ఆగుతున్న సమయంలోనే భారీ శబ్దంతో పేలిపోయిందని వివరించారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పేలుడు తీవ్రత చాలా ఎక్కువగా ఉందని, మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా ఛిద్రమయ్యాయని సిపి తెలిపారు. గాయపడిన వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. పేలుడు ధాటికి సమీపంలో ఉన్న అనేక వాహనాలు ధ్వంసం కాగా కొన్ని వాహనాలు మంటల్లో పూర్తిగా దగ్ధమయ్యాయి. సమాచారం అందిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారని సిపి వెల్లడించారు. జాతీయ దర్యాప్తు సంస్థ, ఫోరెన్సిక్ నిపుణుల బృందాలు రంగంలోకి దిగి ఆధారాలు సేకరిస్తున్నట్లు తెలిపారు.